அன்று இவ்வுலகம் அளந்தாய் அடி போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி போன்ற செகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்று குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கு ఏలోరెంబావాయ్.
పూర్వము బలిచక్రవర్తి తనది కాని దేవలోకమును ఆక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకమునంతయు దానముగా పొంది రెండు లోకములను పాదములతో ఆక్రమించిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణాసురుడు సీతాదేవిని అపహరింపగా ఆతడి లంకానగరమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయు గల దక్షిణ దిశయండలి ఆ నగరమును రాక్షసులను వారికి అధిపతియగు రావణుని నాశమునర్చిన మీ భుజపరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణావతారమున రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని కాలు సాచి నేలకూల్చిన సాటిలేని మీ ఘనకీర్తికి మంగళం. వత్సాసురుడి చంపునప్పుడు వెలగ చెట్టుపై ఆవేశించియున్న రాక్షసుని సంహరించుటకై ముందుకు వెనుకకు సాగించిన మీ దివ్య పాదారవిందములకు సన్మంగళం. ఇంద్రుడు తన యాగము జరగనీయలేదని కోపంతో రాళ్లవానను కురిపించగా గోపాలురులకు గోవులకు బాధ కలుగకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళం. శత్రువులను సమూలముగా పెకిలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలాయుధమునకు మంగళం. ఈ పరాక్రమము నీ వీరచరిత్రలనే కీర్తించి పరాయణుడు వ్రత సాధనమును పొందుటకు మేమీనాడు వచ్చియున్నాము. మమ్ములను అనుగ్రహింపుము.